అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతికాపురి ద్వారావతి చైవ సప్తైత మోక్షదాయికాః. అట్టి మోక్షదాయకమైన క్షేత్రాలలో కాశీ క్షేత్రాన్ని శంకరులు దర్శించిన విధానం. గురువుగారైన గోవింద భగవత్పాదుల సమాధి స్థితికి భంగం కలిగించకూడదని వరదగా ముంచెత్తుతూ వస్తున్న నర్మదని అభిమంత్రించిన తన కమండలంలోకి గ్రహించారు శంకరులు. సమాధి స్థితి నుంచి బయటికి వచ్చి శంకరుల చర్య వల్ల ఆయన అవతార కారణం తెలుసుకుని ప్రస్థానత్రయ భాష్య రచన చేయవలసిందిగా ఆదేశించి,
సంసారం అనే రోగానికి మందు లాంటిది ఆయన ఒక చోటున్నది, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి నువ్వు చేయవలసింది చెయ్యి. అంతఃకాశీ గురించి జ్ఞానపరంగా ఒక అద్భుతమైనటువంటి కాశీస్థుతులు కూడా రచించారు.
అదే కాశీ పంచకం. సా కాశికాహం నిజబోధ రూప అనే మకుటంతో సాగే ఈ కాశీ పంచకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనోనివృత్తి పరమోపశాంతి సా తీర్థవర్యా మణికర్ణికా చ జ్ఞానప్రవాహ విమలాదిగంగా సా కాశికాహం నిజబోధరూపా. మనస్సు యొక్క అన్ని సందేహాలను తీర్చి అత్యుత్తమమైన శాంతిని కలిగించగల తీర్థరాజమైన మణికర్ణిక, నిర్మలమైన స్వచ్ఛమైన జ్ఞానవాహిని అయిన గంగా అయినట్టి ఆత్మబోధ రూపి అయిన అంతరాత్మ కాశీతో సమానము అని శంకరులు భావన చేశారు. యస్యామిదం కల్పితమింద్రజాలం చరాచరం భాతి మనోవిలాసం సచ్చిత్సుఖైకా పరమాత్మరూపా సా కాశికాహం నిజబోధరూపా. ఎలాగైతే ఇంద్రజాలికుడు మనోవినోదం కోసం అనేక కల్పనలు చేస్తాడో, అలాగే సచ్చిత్ ఆనందరూపుడైన పరమాత్మ మనోవిలాసం కోసం ఈ చరాచర విశ్వకల్పన చేశాడన్న బోధను అందించగల అంతరాత్మ కాశీతో సమానమైనది అని శంకరులు భావన చేశారు. కోశేషు పంచస్వధిరాజమానా బుద్ధిర్భవానీ ప్రతిదేహగేహం సాక్షి శివ సర్వగతోంతరాత్మా సా కాశికాహం నిజబోధరూపా. పంచకోశాధీశ్వరి అయిన భవాని బుద్ధిరూపిణి అయి ప్రతి దేహము అనే గృహమునందు ప్రకాశించుచుండగా సర్వసాక్షి అయిన సదాశివుడు అంతరాత్మయై సాక్షిభూతుడుగా ఉండునన్న ఆత్మబోధ రూపి అయిన అంతరాత్మ కాశీతో సమానము అని శంకరులు భావన చేశారు. కాశ్యాం హి కాశ్యతే కాశీ కాశీ సర్వప్రకాశికా సా కాశీ విదితాయేన తేన ప్రాప్తా హి కాశికా. నిశ్చయముగా అమృతము వంటి ప్రియమైన ప్రకాశము గల కాశీ సర్వత్రా ప్రకాశించునది. అట్టి కాశీని వివరముగా ఎరిగిన వారు కాశీలో ప్రకాశించు కాశీని పొందగలరు అని శంకరులు భావన చేశారు. కాశీక్షేత్రం శరీరం త్రిభువన జననీ వ్యాపిని జ్ఞానగంగా భక్తి శ్రద్ధా గయేయం నిజ గురుచరణ ధ్యానయోగ ప్రయాగః విశ్వేశోయం తురీయః సకల జనమనస్సాక్షిభూతోంతరాత్మా దేహే సర్వం మదీయే యది వసతి పునస్తీర్థమన్యత్ కిమస్తి. దేహే సర్వం మదీయే యది వసతి పునస్తీర్థమన్యత్ కిమస్తి. ప్రకాశమానమైన పరమాత్మకు క్షేత్రము శరీరము. సర్వవ్యాపి యొక్క జ్ఞానమే త్రిభువన జనని అయిన గంగ. శ్రద్ధతో కూడిన భక్తి గయాతీర్థం. పరమ పవిత్రమైన గురుచరణ ధ్యాన భాగ్యము ప్రయాగ.
సకల జనుల మనస్సులందు సాక్షిభూతుడైన అంతరాత్మయే ఓంకారములోని నాల్గవ భాగమైన తురీయము. అదే పరమాత్మ విశ్వనాథుడు. దేహమునందే సర్వము కొలువైయుండగా మరలా ఇతర పుణ్యక్షేత్రములందు ఏమి ఉంటుంది అని జ్ఞాని అయిన శంకరులు భావన చేశారు.
పరమాత్మ హృదయంలో ఉంటే వేరే తీర్థాలు ఎందుకంటే నిజంగా హృదయంలో అనుభూతి చెందగలిగే వాడికి తీర్థాలు అక్కర్లేదు, అయినా వాడు తీర్థాలకు వెళ్తారు. మరి యోగులు మహాత్ములందరూ తీర్థాల్లోనే ఉంటారు, ఎందుకంటే పరమాత్మ స్వాభావిక శక్తి అక్కడ చూపిస్తుంటాడు. మిగిలిన చోట్ల ఈశ్వర శక్తి ఆవృతమైపోయి ఉంటుంది. ఆవృతం అంటే కప్పబడి ఉంటుంది, అక్కడ జాగృతమై ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. తీర్థక్షేత్రం అనేది ఈశ్వర జాగృతమై ఉంటుంది, ఇక్కడ ఆవృతమై ఉంటుంది, రెండు భేదం.
కనుక క్షేత్ర విషయమును గ్రహించి తగిన నియమాచరణతో చేసిన క్షేత్ర దర్శనము ఉత్తమ ఫలితములను అందిస్తుంది అని అందరము గ్రహించాలి.